ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయమునందు జూన్ నెల రెండవ శనివారం సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ యొక్క అన్నదాతల యొక్క పేర్లు తెలియజేస్తూ ఉన్నాం. అన్నదాతలందరూ కూడా శనివారం ఉదయం 11 గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి వచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. కొత్తగూడెం పట్టణ వాస్తవ్యులు చంద్ర వెంకట సుబ్బారావు గారు, మాలతీ గారి దంపతులు, విజయవాడ పట్టణ వాస్తవ్యులు కీర్తిశేషులు వెల్లంపల్లి సరస్వతి గారి జ్ఞాపకార్థం, చిల్లకల్లు గ్రామ వాస్తవ్యులు రావూరి సందీప్ గారు, తోటరావులపాడు గ్రామ వాస్తవ్యులు బోయపాటి వెంకటేశ్వర రెడ్డి గారు, అలివేలు మంగమ్మ గారి దంపతులు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు సిద్ధం శెట్టి వెంకటరమణ గారు, కృష్ణవేణి గారి దంపతులు, నాగపూరు గ్రామ వాస్తవ్యులు శృంగారం ధీరజ్ గారు, శిరీష గారి దంపతులు, జంగారెడ్డిగూడెం పట్టణ వాస్తవ్యులు కొత్త సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు, మహాలక్ష్మి గంగా సురేఖ గారి దంపతులు, విజయవాడ పట్టణ వాస్తవ్యులు కాకాని నాగేశ్వరరావు గారు, నిర్మలా గారి దంపతులు, ఖమ్మం పట్టణ వాస్తవ్యులు తాడికొండ ప్రసాద్ గారు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు నకిరికంటి అజయ్ సాయి విశ్వనాథ్ గారు, పోలంపల్లి గ్రామ వాస్తవ్యులు పెంటేల వెంకటేశ్వరరావు గారు, అనసూయ గారి దంపతులు, కొత్తగూడెం పట్టణ వాస్తవ్యులు వెలిదండ భిక్షంరెడ్డి గారు, ఉపేంద్ర గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కొండబోలు నోనికా స్కందజ గారు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు తోటకూర జశ్వంత్ గారు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు గుత్తా అప్పారావు గారి యొక్క జ్ఞాపకార్థం, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు కీర్తిశేషులు చిన్నముతేవి రంగనాథం గారు, అంజనాదేవి గారి జ్ఞాపకార్థం, సోమవారం గ్రామ వాస్తవ్యులు గొల్లపూడి వేద సంహిత గారు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు పిండిప్రోలు నవదీప్ కుమార్ గారు, ఖమ్మం పట్టణ వాస్తవ్యులు కీర్తిశేషులు కేశ శ్యామలరావు గారి యొక్క జ్ఞాపకార్థం, పోచారం గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు బోనం వెంకట్రామరెడ్డి గారి యొక్క జ్ఞాపకార్థం, కొత్తగూడెం పట్టణ వాస్తవ్యులు వెలిదండ చైత్రారెడ్డి గారు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు మారెళ్ళ వెంకటరెడ్డి గారు, లక్ష్మీ గారి దంపతులు, కాండ్రుపాడు గ్రామ వాస్తవ్యులు గొటిక వెంకట కృష్ణారెడ్డి గారు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు బూదాటి నారాయణ రెడ్డి గారు, లీలా భార్గవి గారు దంపతులు ఈ యొక్క జూన్ నెల రెండవ శనివారం సందర్భంగా అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. భక్తులందరూ, అన్నదాతలంతా కూడా స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి జూన్ నెల రెండవ శనివారం సందర్భంగా జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద, చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద.